ఫ్రెండ్స్, ఈరోజు మినపరొట్లు ఎలా చేయాలో తెలుసుకుందామండి. ముందుగా ఒక గ్లాస్ పప్పు నానబెట్టేసుకుందామండి. ఇదిగోండి, ఏ గ్లాస్తో అయితే పప్పు నానబెట్టుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు ఇడ్లీ నూకండి. ఇడ్లీ నూక నానబెట్టేసుకోవాలి. పప్పు ఇడ్లీ నూక కనీసం ఒక ఆరు గంటల సేపు అయినా నానాలండి. ఇదేం పులవక్కర్లేదండి, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. కనీసం ఆరు గంటల సేపు అయినా పప్పు నూక నానితే స్మూత్గా వస్తాయండి రొట్టెలు, మినప రొట్టెలు. పప్పు నానబెట్టేసుకున్నాం కదండి, శుభ్రంగా కడిగేసుకొని పొట్టు తీసేసుకొని ఇదిగోండి ఇలా గ్రైండర్ ఆడుకోవాలండి. ఇలా మెత్తగా ఆడుకోవాలి. ఆ వీడియో పెడదామంటే ఇవాళ మాకు కరెంట్ వస్తూ పోతూ ఉందండి, అందుకే ఆ వీడియో పెట్టలేకపోయాను. ఇదిగోండి ఇలాగ ఆడేసుకోవాలండి గ్రైండర్లో మెత్తగా ఆడేసుకొని, గట్టిగా ఆడుకోవాలండి, నీళ్ళగా ఆడుకోకూడదు. గట్టిగా ఆడేసుకొని ఇదిగోండి ఇదిగోండి ఆ పిండిలో గట్టిగా ఇలా పిండేసి నూక వేసేసుకోవాలండి. ఇడ్లీ నూక నానబెట్టుకున్నాం కదా, ఇలా గట్టిగా పిండేసి నీళ్ళన్నీ తీసేసి ఇలా నూక వేసేసుకోవాలండి. ఇలా మొత్తం నూకంతా ఇలా గట్టిగా పిండేసేసి వేసేసుకోవాలండి. ఇదండి ఇడ్లీ నూకలో నీళ్ళన్నీ పిండేసి ఇలాగా పిండిలో ఇలా కలిపేసుకోండి. మన పిండిలో ఇలా కలిపేసుకొని ఉప్పు ఇప్పుడే వేసుకోకూడదండి, ఒక గంట సేపు పక్కన పెట్టేస్తే కొంచెం మెత్తగా నానిపోద్దండి. అప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని రొట్టెలు వేసుకుందామండి. ఇదండి మినప్పిండిలో ఇడ్లీ నూక నీళ్ళు లేకుండా పిండేసుకొని ఇలా వేసేసుకోవాలండి. మనం పన్నెండు గంటలకల్లా పప్పు నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఐదు ఆరుకి గ్రైండర్ వేసేసుకోవచ్చు. గ్రైండర్ వేసేసుకుని ఒక గంట సేపు అలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఏడు గంటలకి రొట్టెలు వేసేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసుకున్నామండి. ఒక గంట తర్వాత ఉప్పు వేసుకొని రొట్టెలు వేసుకున్నామండి. ఇందాక పిండి నానబెట్టుకున్నాం కదండి, దాంట్లో కొంచెం ఉప్పు వేసేసుకొని ఇప్పుడు రొట్టెలు వేసేసుకున్నాం చూడండి. మినప రొట్టెలు ఫస్ట్ ఇలాగ దలసరిగా ఉండి మూకుడు పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాం. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు రొట్టెలు వేసేసుకున్నామండి. ఇలా దలసరిగా అనిపిస్తుంది కానీ ఉడికేసరికి కొంచెం అయిపోద్దండి, పలచగానే వచ్చేస్తుంది. ఇలా పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలండి. ఎంత సిమ్లో పెట్టుకుంటే అంత బాగా ఎర్రగా అవుతుంది. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇదండి కొంచెం జీలకర్ర చల్లేసుకొని, కొంచెం ఎక్కువ వద్దండి, కొంచెం జీలకర్ర చల్లేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు అయితే కొంచెం ఎర్రగా అయిపోద్దండి. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఎలా వచ్చిందో చూద్దాం. ఇదండి ఎర్రగా కాయతుంది చూసారా, ఎంత క్రిస్పీగా వచ్చిందో. మధ్యలో మళ్ళీ సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం.
ఇదండి రెండో వైపు కూడా ఎలా వచ్చిందో చూద్దాం. ఇదండి, ఇదిగోండి చూసారా ఎంత ఎర్రగా కాలిపోయిందో. ఇదిగోండి మినపరొట్టి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలాగొచ్చిందో. ఇదిగోండి మినపరొట్టి వేసేసుకున్నాం కదండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి మినపరొట్టి టేస్ట్ చేద్దామండి ఎలాగొచ్చిందో. ఇదండి మినపరొట్టి రెడీ అయిపోయిందండి. దీంట్లోకి టమాటా చట్నీ, పప్పుల పొడి అండి, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి మినపరొట్టి టేస్ట్ చేద్దాం. కొందరు మినపరొట్టి అంటారు, కొందరు దిబ్బ రొట్టి అంటారు, కానీ ఎలా పిలుచుకున్నామో టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలాగొచ్చిందో, దాన్ని టేస్ట్ చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చినా కామెంట్ బాక్స్లో పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా మినపరొట్టి ఎంత క్రిస్పీగా వచ్చిందండి. దలసరిగా వేసినా కూడా చూసారా ఎంత మెత్తగా వచ్చిందో రొట్టి, చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మినపరొట్టి ఎలాగొచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.